Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అర్ధాంగి. రచించిన వారు విఎల్ఎన్ మూర్తి గారు. కథ విందాము. షిరిడీకి మనం వెళుతున్నట్లు మావయ్య గారికి చెప్పారు కదా? నిలదీసినట్టు అడిగింది నీలిమ. ఆ చెప్పా, క్యాజువల్గా అన్నాడు వేణు. మరింత అర్జెంటుగా చెప్పాల్సిన అవసరం ఏంటో? అదేంటి అలా అంటావు? జస్ట్ చెప్పాలి అనిపించింది చెప్పాను. అలాగే అత్తా మామయ్యలకి చెప్పాను. మనం షిరిడీ వెళుతున్నామని తెలిస్తే వాళ్ళేవో డబ్బులిస్తారని మీ ఆశ. ఆశ కాదు, పోని మరొకటి. చిన్న ఉద్యోగం చేస్తూ నాలుగు డబ్బులు కూడబెట్టి ఊరు వెళ్దామని అనుకుంటే మీరు చేసిన నిర్వాకం ఇది. ఆమె స్పీడుగా స్పీడుగా విసిరిన గిరాటేసిన గరిట పులుసు గిన్నెలో పడి కొన్ని తుంపర్లు అతని మీద పడ్డాయి. నీ ఉద్దేశం అస్సలు అర్థం కావడం లేదు. పెద్దవాళ్ళకి చెప్పడం తప్ప. మీరు చెప్పడం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఏమైంది? ఇందాక నాకు మామయ్య గారు ఫోన్ చేసి సరిగ్గా మనం వెళతామన్న తేదీకి 2 రోజుల ముందు ఇక్కడికొస్తానని చెప్పారు. మరి నాకు చెప్పలేదే? మీరు బాగా బిజీ అని అందుకే నాకు ఫోన్ చేశానన్నారు. అత్తగారితో కలిసి వస్తారట. బాగా బిజీ అన్న మాటలోని వ్యంగ్యాన్ని అర్థం చేసుకున్నా పట్టించుకోనట్లు, అవునా, అదే కదా నేనేడ్చేది. మనం ఎప్పుడు ఎక్కడికి వెళదామన్నా మీ దగ్గర డబ్బులుండవు. పోనీ ఏదో బోనస్ కలిసొచ్చి షిరిడిది వెళదామనుకుంటే ఇదిగో ఇలా మరో అడ్డు అంటూనే తన కంచంలో హఠాత్తుగా మజ్జిగ పోసేసుకుంది. చిన్న ఉద్యోగి వేణు అంత పెద్ద సిటీలో నీలిమతో కాపురం పెట్టి కొన్ని సంవత్సరాలే అయ్యింది. వాళ్లకి సంవత్సరం వయసున్న పాప. ఇంటి అద్దె, సరుకులు, బస్ పాస్, స్కూలు ఫీజులు, పుస్తకాలు, వీటికి బొటాబొటీగా సరిపోయే జీతం వేణుది. ఇతని ఇబ్బందులు చూసిన తండ్రి ఎప్పుడో కాస్త డబ్బు సర్దుబాటు చేసినా ఆయన అనే మాటలు నీలిమని బాగా మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వేణు అటు తండ్రిని డబ్బు అడగలేక సతమతమవుతున్నట్లు నీలిమకి తెలుసు. అందుకే చిన్న స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తూ ఏదో అలా కాపురాన్ని నెట్టుకొస్తోంది. అనుకున్నట్టే మామగారు అత్తగారు సెలవు రోజే వచ్చారు. అది వేణుకి నీలిమకి వాళ్ళిచ్చిన బంపర్ ఆఫర్. ఎందుకంటే రైల్వే స్టేషన్కి వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకురావాలి వేణు. మళ్ళీ మరో సెలవు రోజు వరకు ఉంటారు. ఎప్పుడొచ్చినా అదే తీరు. ఒక రకంగా నయం, మరో రకంగా నరకం. వారానికి ఒకే రోజు సెలవు వాళ్ళిద్దరికీ. అందులో సగం రైలు కోసం బస్సులెక్కి వెళ్ళి రావడానికి సరిపోతుంది. కాకపోతే లీవ్ వేస్ట్ అవ్వదు. అత్తామామలు వస్తే సెలవు పెట్టాలి నీలిమ. అదో రకమైన ఇబ్బంది. అసలు స్కూల్లో పని చేయనక్కర్లేదామె. మొహమాటం వీడి డబ్బులు అడిగితే మామగారిస్తారు. కానీ ప్రతి పైసాకి లెక్క కట్టినట్టు దెప్పుతుంటారు. అది పట్టించుకోకపోతే ఆయనంత మంచివాళ్లు మరొకరుండరు. కానీ ఆత్మాభిమానం దెబ్బతినేలా దెప్పుతూ ఉంటే సహించడం కష్టం. నీలిమకి ఎదురైన సమస్య అదే. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉండగా వేణు వాళ్ళ నాన్నగారు మీకు విషయం చెప్పాలి అని హఠాత్తుగా అన్నారు. మీకు తెలుసు కదా, ఊళ్ళో ఇల్లు పాడుపడిపోతోంది, అది అమ్మేసి కొత్త ఇల్లు కొందాము అనుకుంటున్నా అని చెప్పి ఆగారు. మళ్ళీ కొత్త ఇల్లు కొనుక్కోవడం ఎందుకు, మాతో పాటే ఉండొచ్చుగా ఇక్కడే అంది నీలిమ. మేమిక్కడ ఇమడలేం, అక్కడైతే అంతా తెలిసిన వాళ్ళు, చుట్టాలు బంధువులును. నిజమేలేండి, ఇక్కడ ఆసుపత్రికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందే ఒప్పుకుంది నీలిమ. అందుకే అక్కడ ఇల్లు కొనేస్తే పడుంటుంది కదా. ఇల్లు అమ్మినా డబ్బు సరిపోలేదు. ఇంట్లో బంగారం బ్యాంకులో దాచింది అంతా తీసినా సరిపోవడం లేదు. కాబట్టి నీ గాజులిస్తే వాటిని తాకట్టు పెట్టాలి అనుకుంటున్నా నీలిమతో అన్నారాయన. చటుక్కున వేణుకేసి చూసింది నీలిమ. చురుక్కుమంది వేణుకి. కూరలో వేసిన మిరపకాయలన్నీ ఒకేసారి నమిలినట్లు ఫీలయ్యి పొలమారాడతను. పక్కనే ఉన్న అతని తల్లి నీళ్ల గ్లాసు అందించింది. వేణు నెమ్మదిగా గొంతు సవరించుకుని, ఇప్పుడు ఆ గాజులు తాకట్టు పెడితే ఎంతొస్తుంది, అయినా అది ఏ మూలకి సరిపోతుంది అన్నాడు నెమ్మదిగా. అదే నేను చెప్పాను, కోడలి మెడలో ఎలాగో బంగారు మంగళసూత్రం లేదు, పసుపు తాడు కట్టుకుని తిరుగుతోంది, ఉన్న గాజులు తీసుకోవడం ఎందుకని అన్నా మీ నాన్న వినిపించుకోవడం లేదు. స్క్రిప్ట్ చదివినట్టు చెప్పింది తల్లి. అదేంటి మావగారు, సంవత్సరం కింద ఏదో స్థలం కొనాలని నా మంగళసూత్రం పట్టుకెళ్లారు, ఇప్పుడు గాజులు అంటున్నారు, ఇవి తప్ప నా దగ్గర బంగారం ఏముంది? గొంతు విప్పింది నీలిమ. నీ దగ్గర సూత్రాలు తీసుకెళ్లానని నువ్వు అంటున్నావు. ఆస్పత్రి ఖర్చులని, ఇంటి అద్దె అని ఎన్నిసార్లు డబ్బు తీసుకున్నాడు వీడు. ఎంత తీసుకున్నా మంగళసూత్రాలు కుదువ పెట్టినంత కాదు కదండి. అదేదో మేము తాకట్టు పెట్టుకున్నా అంతకన్నా ఎక్కువ డబ్బులొస్తాయి. మీరిచ్చే డబ్బులకి మీరు పట్టుకెళ్లిన బంగారానికి ఎంత తేడా ఉందో మీకు నేను చెప్పాలా? నెమ్మదిగా అన్నా సూటిగానే అడిగేసింది. ఇప్పుడు ఈ కొత్త ఇల్లు కొంటే ఎవరికొస్తుంది? వీడికే కదా. తక్కువ ధరకు వస్తోందని కొనాలి అనుకున్నాను. నీ బంగారం నీ దగ్గరే ఉంచుకో, నాకేం అక్కర్లేదు. కొన్న బంగారం ఒంటి మీద దిగేసుకోవడానికి కాదు, అవసరానికి అక్కరకొస్తుందని. ఉంగరాలు గాజులు బంగారంతో చేసినవే వేసుకున్న కుటుంబం నుంచి వచ్చావని మర్చిపోయాను. ఆమె పుట్టిల్లు స్థితి గురించి గురి చూసి బాణం వదిలాడాయన. కేవలం గాజుల కోసం మా వాళ్ళని ఏమీ దెప్పి పొడవనక్కర్లేదు. వాళ్ళు ఎక్కడెక్కడి బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాలి అని అనుకోరు. అంటే నేనే తేరగా మీ దగ్గర అందరి దగ్గర బంగారాన్ని లాక్కుని తాకట్టు పెడతానని నీ వెక్కిరింత, అంతే కదా?
అలా నేను అనలేదు. నువ్వు ఎలా అన్నా పడటానికి రాలేదు. ఇప్పుడు నువ్వు గాజులిస్తే పట్టుకెళతా, లేకపోతే జీవితంలో వీడికి పైసా పంపను. నువ్వు వీడు జీతాలు సంపాదించి పిల్లకు కావలసినవన్నీ సమకూర్చుకోండి. పెరుగుతున్న పిల్ల అది, అవసరాల కోసం దమ్మిడి అడక్కండి. బైక్ కొందామన్నా మళ్ళీ పెట్రోల్కి నేనే డబ్బులివ్వాలి. వీణ్ణి నీ ఉద్యోగాన్ని చూసుకుని అంత మిడిసిపడకు. కోపంతో కంచం ముందు నుంచి లేచారాయన. చూడమ్మా, ఎంత కాదన్నా మళ్ళీ మీ మామగారినే డబ్బులు అడగాల్సి వస్తుంది. అనవసరంగా పంతాలకి పోకు అనునయించిందామె అత్త. వేణుకేసి తీక్షణంగా చూసి గాజులు అక్కడే తీసేసి అత్తగారికి ఇచ్చేసింది నీలిమ. ఇవి తీసుకెళ్ళండి, మేము ఎప్పుడు అడుక్కున్నా ఇంత పడేయండి అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బిక్కచచ్చి అక్కడే నిలబడ్డ వేణుని, బోరున రోదిస్తున్న నీలిమని ఏమీ పట్టించుకోకుండా వాటిని అందుకుని పెట్టెలో దాచేశారాయన. ఆ రాత్రి తల కింద చేయి పట్టుకుని పైన సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తున్న వేణుతో లో గొంతుతో అంది, ఇప్పుడో ఇరకాటంలో పడ్డాం. అవును, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అనవసరంగా కోపంలో గాజులిచ్చేశాను. కానీ తర్వాత ఆలోచిస్తే తెలిసింది నేను ఎంత తెలివి తక్కువ పనిచేశానో అని. ఇప్పుడు అనుకుని ఏం లాభం? ఎల్లుండి సెలవు వరకు ఆగి గాజులివ్వాల్సింది. నిజమే తనలో తాను అనుకుంది. వెంటనే అవును, అప్పుడు మాత్రం ఎలా ఇస్తాం? దొరగారు ఒరిజినల్ గాజులు, అదే తాకట్టు పెట్టిన గాజులు తేగలరా? చిన్న నవ్వు, సన్నపాటి ఆందోళన రెండు కలగలిపి అంది. అతను నవ్వలేదు, నవ్వలేడు కూడా. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు. 2 నెలల ముందు జరిగిన సంఘటన దగ్గరికి అతను వెళ్ళిపోయాడు. నీలిమకి అర్థమయ్యి మౌనమయ్యింది. చంటిపిల్లకి ఒళ్ళు కాగిపోతోంది. రాత్రి అవుతోంది. వేణు వచ్చేస్తూ ఉంటాడు అని అతనికి ఫోన్ చెయ్యలేదు నీలిమ. ఏ సిటీ బస్సులోనో వేలాడుతూ ఉంటాడని, ఎక్కడ ఎక్కుతూ దిగుతూ ఉంటాడోనని ఫోన్ చెయ్యలేదు. అయితే అనుకోకుండా ఆ నెల 1 అవర్ పర్మిషన్ మిగిలిపోవడంతో బాస్కి చెప్పి తొందరగానే ఇంటికొచ్చేశాడు వేణు. చేతిలో చిల్లి గవ్వలేదు. ఇంటి ఓనర్ పక్కింటి వాళ్ళు పెళ్లికెళ్లారు. మరీ ఎక్కువ ఆలోచించకుండా డాక్టర్ దగ్గరికి అలాగే తీసుకెళ్లాడు. పిల్ల పరిస్థితి చూసి ఆసుపత్రిలో అడ్మిట్ చేసి డాక్టర్ ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. ఇప్పుడు చాలా పెద్ద మొత్తంలో కావాలి. అప్పు పుట్టదు. ఎలా? తండ్రికి ఫోన్ చేస్తే ఈ నెలలో ఇవ్వలేను అని చెప్పడంతో నీలిమ గాజులు తాకట్టు పెట్టాడు వేణు. పిల్ల బతికితే చాలు అనుకున్నారు. డాక్టర్ సరైన వైద్యం అందించడంతో పిల్ల చలాకీగా ఇంటికొచ్చింది. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళాలి కాబట్టి చేతులకి 4 మట్టి గాజులతో పాటు 1 గ్రామ్ గోల్డ్ గాజులు 2, ఆ చేతికొకటి ఈ చేతికొకటి వేసుకుని కాలం వెళ్ళబుచ్చుతోంది నీలిమ. ఈరోజు మామగారు అన్న మాటలకి పంతంతో ఆ గిల్టు నగలు ఇచ్చేసింది. ఆ గాజులు గిల్టువని ఆమె తెలుసుకునేలోపు ఆయన సూట్ కేసులోకి వెళ్ళిపోయాయి. ఏం చెయ్యాలో పాలుపోని సంఘటన అది. పోనీ మామయ్య గారికి అసలు సంగతి చెప్పేద్దామా?
నీకేమన్నా పిచ్చా? ఆ పని ఎందుకు చేశామని అడగరు. చంటిదానికి బాగోలేదని ఆసుపత్రిలో జాయిన్ చేశామని తెలుసుగా, అందుకే ఖర్చు అయిందని చెప్పేద్దాం. అది గాజులు ఇవ్వకముందు చెప్పాలి, ఇప్పుడు కాదు. మరి అలాగే పంపిస్తారా? చూద్దాం, 2 రోజులుందిగా, ఈలోగా ఆలోచిద్దాం. మర్నాడు ఆఫీస్కి వెళ్ళినా గాజుల గురించే దిగులు కనిపించిన ప్రతి వాణ్ణి అప్పు కోరాడు. శాలరీ అడ్వాన్స్ పెట్టాడు. బాస్ని డైరెక్ట్గా అప్పు అడిగాడు. ఆయనే డబ్బు కొంచెం ఇచ్చాడు. అంతా బోనస్తో కలిపి గాజుల్ని తాకట్టు నుంచి విడిపించాలి. ఇక మిగిలిందే తండ్రికి అసలు సంగతి ఎలా చెప్పడం? 24 క్యారెట్ల ప్రశ్న అది. నిజం చెప్పేద్దాం నీలిమా, ఏదైతే అదే జరుగుతుంది నిస్సత్తువతో అన్నాడు వేణు. గజేంద్ర మోక్షం గుర్తుకొచ్చింది నీలిమకి. ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక తన వల్ల కాదని వేడుకున్న ఏనుగుకి అభయం ఇవ్వలేదా ఆ శ్రీహరి? మనం ఇంత ప్రయత్నం చేశాం, దేవుడికి దండం పెట్టి కోరుకుందాం. మీరు ఇంత కష్టపడ్డారు, రేపు ఎలాగైనా గాజులు తెస్తాను. ఆ మార్వాడీ షాప్ ఓనర్ భార్య నాకు స్నేహితురాలే. ఫోన్ చేసి పని వాళ్ల చేత ఓ 5 నిమిషాలు షాప్ ఓపెన్ చేయమని రిక్వెస్ట్ చేస్తా. ఒకవేళ తేలేకపోతే సోమవారం కొరియర్లో పంపేద్దాం, అంతేగాని నిజం ఇప్పుడు చెప్పకూడదు అంది. భర్తకి భరోసా ఇచ్చింది నీలిమ. ఆదివారం వచ్చేసింది. ఉదయాన్నే సేటు భార్యకి ఫోన్ చేసింది నీలిమ. ఆమెకు నీలిమ అవస్థలు తెలుసు కాబట్టి పనివాడికి చెప్తానని 10 గంటలకల్లా షాప్ దగ్గర ఉండమని హామీ ఇచ్చేసింది. రైలు ఎక్కించడానికి 3 గంటల ముందే ఇంట్లో హడావిడి మొదలయ్యింది. సిటీ బస్ ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్లాలంటే దారిలో ట్రాఫిక్ జామ్ ఉంటుందేమో అని గాబరా పెట్టసాగారు నీలిమ మామగారు. ఆఖరికి కొరియర్లో పంపడమే బెటర్ అని భావించారు వేణు నీలిమలు. పర్లాంగు దూరంలో ఉన్న బస్టాండ్కి తల్లిదండ్రుల్ని వేణు తీసుకెళ్లాడు. చివరి ప్రయత్నంగా పసిపాపని ఎత్తుకుని షాప్ దగ్గరికి వెళ్ళింది నీలిమ. పనివాడొచ్చి డబ్బు తీసుకుని బంగారం గాజులు ఇచ్చేశాడు. అవి పట్టుకుని ఆదరా బాదరాగా నీలిమ బస్టాండ్కొచ్చింది. అప్పటికి బస్సు రాకపోవడంతో ఓ చెట్టు కింద నిలబడ్డ వేణుని అత్తగారు మామగారిని చూసి అక్కడికి వెళ్ళింది. నీలిమకి పట్టిన చెమట్లు చూసి అత్తగారు, ఎందుకమ్మా ఇలా వచ్చావు? ఏమైనా మర్చిపోతే తర్వాత తీసుకెళ్లే వాళ్ళం కదా అని కొంగుతో ఆ నుదుటిపై చెమటని తుడిచింది. మామయ్య గారు, ఇవి అసలు గాజులు, మొన్న మీకిచ్చినవి గిల్టు గాజులు. ఇవి బీరువాలో పెట్టి స్కూలుకి ఆ గిల్టు గాజులు పెట్టుకుని వెళుతున్నాను. కోపంతో మీకు ఇచ్చినప్పుడు ఆ సంగతి గుర్తురాలేదు. బీరువా సర్దుతూ ఉంటే ఇవి కనబడగానే తీసుకొచ్చాను. మీరు మీ ఊళ్ళో తాకట్టు పెట్టడానికి వెళితే పరువు పోతుందని గాబరాతో వచ్చేశాను అని ఆయాసంతో చెప్పింది. చూడమ్మా, నీ గాజులు తీసుకెళ్దామని వచ్చినా అవి కొత్త ఇంటికి అచ్చిరావని మావయ్య గారితో చెప్తూనే ఉన్నాను. తిరిగి ఇవ్వడానికి ఆయనకి అహం ఒడ్డొచ్చింది. రైల్వే స్టేషన్లో వీడి చేతికిచ్చి పంపించేస్తానని జేబులో పెట్టుకుని ఇక్కడికొచ్చారు. నీ బంగారం నీ దగ్గరే ఉంచుకోమ్మా అంది అత్తగారు. అవునమ్మా, ఊరు బయలుదేరే ముందు నుంచి మీ అత్తగారు అదే పాట.
నాకు డబ్బుకి ఇబ్బంది ఎదురవుతుందని నీ గాజులు తీసుకుందామనుకున్నా. ఇవి గిల్టు గాజులో బంగారం గాజులో నాకు తెలియదు. తీసుకున్నాక తిరిగిద్దామంటే ఈగో వెనక్కి లాగింది. అందుకే సూట్ కేసులో అదే రోజు పెట్టేసిన రైల్వే స్టేషన్లో తిరిగివ్వాలని ఇదిగో జేబులో పెట్టుకున్నా. ఇవి నీ దగ్గరే ఉండాలి. ఆలోచిస్తే మీ అత్తగారు చెప్పింది కరెక్టే. నిన్ను ఏడిపించి నీ బంగారంతో ఇల్లుకి ఖర్చు పెట్టడం మంచిది కాదు. తీసుకో. పర్వాలేదు మామయ్య గారు, ఇప్పుడు రోజు ఇవి పెట్టుకోవడం లేదు కదా, మీకు ఈ రకంగానైనా పనికొస్తే అదే చాలు. 10,000. సరేనమ్మా ఇవ్వు అనే బంగారం గాజులు తీసుకుని కొడుకుతో, ఒరేయ్ ఇదిగో ఈ గాజులు తీసుకుని జాగ్రత్తగా జేబులో పెట్టుకో, ఇంటికెళ్ళగానే కోడలికిచ్చేయి అని ఇంతకు ముందు ఇచ్చిన గిల్టువి అప్పుడే ఇచ్చిన బంగారం గాజులు కలిపి కొడుక్కిచ్చేశారాయన. ఇంతలో బస్సు రావడంతో వేణు తన తల్లిదండ్రులను ఎక్కించి నీలిమకి thanks చెప్పి తాను బస్సెక్కాడు. బస్సు కనుమరుగయ్యేంత వరకు టాటా చెప్తూ ఇంటికి నడుస్తూ ఆమె ఆలోచిస్తోంది. డబ్బు లేకపోయినా ఆసుపత్రిలో జాయిన్ చేసుకున్న డాక్టర్ అడగ్గానే అడగ్గానే డబ్బిచ్చిన బాస్, ఫోన్ చేయగానే సెలవు రోజున షాప్ ఓపెన్ చేయించిన సేటు భార్య, ఆదివారమైనా దుకాణానికొచ్చి గాజులిచ్చిన పనివాడు, వీళ్ల మనసులన్నీ బంగారమే కదా. వయసు వల్ల కొడుకు మీద అధికారం చెలాయించాలి అనుకున్నా తర్వాత పరిస్థితి తెలుసుకున్న అత్తగారు మామగారి మనసు బంగారమే కదా. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని తండ్రి మాటకి ఎదురు చెప్పలేని తన భర్త బంగారమే. తనతో పాటు ఎండలో తిరిగి వాడిపోయిన చంటి బిడ్డ కూడా బంగారమే. ఇంతమంది బంగారం లాంటి వాళ్ళు తన చుట్టూ ఉన్నా ఆ రోజు గాజుల కోసం ఎందుకు గొడవ పడ్డానా అని ఆలోచిస్తూ ఇంటికెళుతోంది నీలిమ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.